హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది PORUMAMILLA world YouTube channel. ఈరోజు మనం ఒక దివ్యక్షేత్రమైన శ్రీ పెనుశిల లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని సందర్శించబోతున్నాం. పోరుమామిళ్ల నుండి పెంచలకోన దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. సుమారు రెండు గంటల ప్రయాణంతో సులభంగా చేరుకోవచ్చు. ముఖ్యంగా తెల్లవారుజామున బయలుదేరితే ఉదయిస్తున్న సూర్యుడు తన మృదువైన కిరణాలు మన మీద చల్లగా పడుతున్నప్పుడు చల్లటి గాలుల్లో స్వల్పంగా వణుకుతూ బైకుపై ప్రయాణించడం నిజంగా ఒక అపూర్వమైన అనుభూతి అండి. మధ్య మధ్యలో కనిపించే పచ్చటి పొలాలు, అందమైన కొండలు, ప్రకృతి సోయగాలు ఈ యాత్రను మరింతగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ నిశ్శబ్దం, కొండల మధ్య గాలి, ముందుకు సాగుతున్న రహదారి. ఇది కేవలం ప్రయాణం కాదు, ఒక దివ్యక్షేత్రానికి చేసే ఆధ్యాత్మిక ప్రయాణం. అలా ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ మనకు తెలియకుండానే మనము శ్రీ పెంచలకోన లక్ష్మీనరసింహ క్షేత్రాన్ని చేరుకుంటాం. ఈ పెంచలకోన క్షేత్రానికి ఒక స్థల పురాణం కూడా ఉంది. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన అనంతరం నరసింహస్వామి తన ఉగ్రరూపాన్ని తగ్గించుకొని ఈ ప్రశాంతమైన అడవి ప్రాంతంలో లక్ష్మీ సమేతంగా నివాసం ఏర్పరచుకున్నారని చెబుతారు. అందుకే ఇక్కడ స్వామివారు ఉగ్రంగా కాకుండా సౌమ్య స్వరూపంలో దర్శనమిస్తారు.
ఇక్కడే ఈ పెంచలకోన క్షేత్రం.
నవనరసింహ క్షేత్రాల్లో భాగం కాదు, పెంచలకోన ఒక స్వతంత్ర మహాక్షేత్రం. మనకు కనిపించేది స్వామివారి గోపురం. ఆ గోపురం పైభాగంలో ద్రావిడ శైలిలో చెక్కబడిన అందమైన శిల్పాలు మన దృష్టిని ఆకర్షిస్తాయి. ప్రతి శిల్పం ఒక పురాణ ఘట్టనాన్ని ప్రతిబింబిస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ దేవస్థానానికి ఎదురుగా శ్రీ ఆంజనేయ దేవాలయం కూడా ఉంటుంది. అలాగే గుడి బయట టెంకాయలు కొట్టడానికి ప్రత్యేక స్థలం ఏర్పాటు చేశారు. ఇక్కడ రెండు విధాల దర్శనం ఉంటుంది. ఉచిత దర్శనం. దేవస్థానంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన కారణంగా మొబైల్ ఫోన్లు లోపలికి అనుమతించ ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని భక్తులు తప్పక గమనించాలి. స్వామివారి అనంతరం భక్తులు ప్రసాదం స్వీకరించి అమ్మవారిని దర్శించుకుంటారు. ఆలయ పరిసరాల్లో ఒక పవిత్ర పుష్కరిణి కూడా ఉంది. అక్కడ భక్తులు స్నానం చేసి కళ్యాణ కటకం వద్ద గుండు గీయించుకొని పుష్కరిణిలో స్నానం చేసి భక్తి విశ్వాసంతో స్వామివారిని దర్శనం చేస్తారు. ఆ తరువాత కొండలు, ఎత్తైన కొండలు, వాతావరణం, చల్లటి క్లైమేటు. ఈ ఫిబ్రవరి మాసంలో కాబట్టి చల్లటి వాతావరణం. పుష్కరిణిలో కూడా నీళ్లు చల్లగా.
అందులో చాలా స్పష్టంగా ఉన్నాయి. భక్తులు కూడా అక్కడ కళ్యాణ కటకం దగ్గర గుండు గీయించుకొని భక్తులు స్నానాలు చేసి శ్రీ నరసింహస్వామి క్షేత్రాన్ని ఈ పెనుశిల లక్ష్మీ నరసింహ క్షేత్రంలో నాకు బాగా నచ్చిన విషయం ఏమిటంటే మొత్తం అక్కడే అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి.
దర్శిస్తున్నారు.
స్వామివారి గోపవారు, పుష్కరిణి, మనకు అక్కడే లడ్డు సదుపాయం తర్వాత ఉంది.
అక్కడే అమ్మవారు, ఆంజనేయ స్వామి కూడా
మనకు సమీపంలో ఈ క్షేత్రంలోకి ఎంటర్ అవ్వగానే మనకు రైట్ సైడ్లో శ్రీ మాతృదేవి విశ్వశాంతి ఆశ్రమం కూడా సందర్శించవచ్చును. ఆశ్రమంలో మహాలక్ష్మీదేవి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారు, సరస్వతీదేవి, ఆ ముగ్గురు అమ్మవార్లను దర్శించినప్పుడు మనసుకు ఒక ప్రత్యేకమైన భక్తి భావంతో నిండిపోతుంది.
లక్ష్మీదేవి అమ్మవారు, మహాలక్ష్మీదేవి.
లోపలికి సెల్ ఫోన్లు పంపించరు, కానీ ఆ ముగ్గురు అమ్మవార్లను చూసినప్పుడు మన మనసుకు ఎంతో ప్రశాంతంగా.
అంత వికారంగానే ఉంటాయి. ఈ వీడియో.
ఏదైనా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదైనా తప్పులుంటే క్షమించండి.